స్థానిక కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం క్రిమినల్ కేసు ఎదుర్కోవాల్సిందేనని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. శ్రీమంతుడు స్టోరీని స్వాతి పత్రికలో ప్రచురించిన కథ ఆధారంగా కాపీ చేశారని రచయిత శరత్ చంద్ర గతంలో హైదరాబాద్ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. అయితే ఈ సినిమా వివాదంపై పిటిషనర్ ఆర్ఎస్ విల్సన్ స్పందించారు. రెండు వేల పన్నెండులో తాను రాసిన చచ్చేంత ప్రేమ నవలను యథావిధిగా కాపీ కొట్టారని, సినిమా ఇండస్ట్రీకి మొత్తం ఈ విషయం తెలుసునని చెప్పారు. అయినా కూడా అంత ధైర్యంగా ఎలా కాపీ కొడతారని ప్రశ్నించారు. ఏ కథ ఆధారంగా శ్రీమంతుడు సినిమా నిర్మించారో తెలపాలని డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఏ రచయిత కథ కూడా కాపీ కొట్టకుండా తాను న్యాయ పోరాటం చేశానని పిటిషనర్ ఆర్ఎస్ విల్సన్ చెప్పారు.
నా నవల చచ్చేంత ప్రేమ పేరుతో వచ్చిన నవలనే వాళ్ళు యాజ్ it ఈజ్గా కాపీ కొట్టారనేది నా ఆరోపణ. నేను దేవరకొండ పెట్టాను, వీళ్ళు దేవరకోట పెట్టారు. అంటే దేవరకొండ దేవరకొండ పేర్లు కూడా మార్చకుండా యాజ్ it ఈజ్గా కాపీ చేశారు. అంత కా అంత ధైర్యంగా ఎట్ట కాపీ చేస్తారో ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం.
Okay.
పైగా సినిమా పెద్దలు, సినిమా ఇండస్ట్రీ అంతా ఇది ఖచ్చితంగా కాపీ అనే సంగతి తెలిసిన తర్వాత కూడా వాళ్ళందరూ కూడా సైన్ అనుకుంటున్నారు, కరెక్ట్ కాదు. దానికి ముందు నేను దాసనారాయణరావు గారి దగ్గరికి ఈ సినిమా పోలికలు తర్వాత నవల కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ విధంగా చేశాడంటే నువ్వేం తీస్తావా, వాళ్ళు తీసేశారు కదా, ఇప్పుడు నువ్వు తీసి వాళ్ళు నువ్వు కాపీ కొట్టినట్టుంది, కాబట్టి ఇప్పుడు వాళ్ళు మొత్తం జ్యూస్ లాగిన తర్వాత మిగిలేది పిప్పే కదా, ఎలా తీస్తావు అని కూడా ఆయన అనడం జరిగింది. దా ఈ పరుచూరి గోపాలకృష్ణ గారి దగ్గరికి పోయే ముందు koratala siva గారితో నేనే స్వయంగా మాట్లాడా. అప్పుడు ఆయన ఈ శ్రీమంతుడు సంబంధించిన విజయోత్సవాలు అయితే దానికి సంబంధించిన ఆ ఆ విజయాన్ని ఎంజాయ్ చేస్తూ విదేశాల్లో ఉన్నారు. ఆయన సంబంధించిన ఒక మిత్రుడితో, బాబీ అనే మిత్రుడితో నేను ఈ విషయం చెప్పడం జరిగింది.
Okay.
ఆయన వచ్చిన తర్వాత ఈ కాపీని పంపించా. శ్రీమంతుడికి సంబంధించిన నేను ఏదైతే అనుకుంటున్నానో ఈ చచ్చేంత ప్రేమ అనే నవల్ని పంపించా.
Okay. Okay.
పంపించి మీరు చూడండి సార్ ఒకసారి, అది మీకు మీ జూనియర్స్ ఎవరన్నా మీ దృష్టికి తెచ్చుండొచ్చు, కాబట్టి మీరు ఒకసారి చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం అన్న. అన్న తర్వాత రైటర్స్ని పిలవడం జరిగింది. శరత్చంద్ర గారు, మీరు మంచి రచయిత, మీరు ఇంతకంటే బాగా రాయగలరు, మరి మీరు హైకోర్టుకి పోతే వాళ్ళు సుప్రీంకోర్టుకి పోతారు, వాళ్ళతో మీరు ఎక్కడ ఎగుతారంటే దీన్ని కాంప్రమైజ్ కండి, పది పదిహేను లక్షల దాకా డబ్బులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. నేనేమంటే డబ్బు సమస్య కాదు సార్, ఇది ఇది ఒక రచయిత ఆత్మగౌరవ సమస్య. మా రచనని మా కంటెంట్ని కాపీ కొట్టడం అనేది it is crime, అది తప్పు. కాబట్టి ఎస్ ఈ తప్పు జరిగిందని ఆయన ఒప్పుకోమనండి, నేను నాకు ఒక్క రూపాయి డబ్బులు కూడా అవసరం లేదు, ఆయన తప్పు జరిగి ఒప్పుకోమనండి, ఒక స్క్రిప్ట్ ఇంకో స్క్రిప్ట్ తీసుకోమనండి, నాకు అభ్యంతరం లేదు. హిందీలో హృతిక్ రోషన్తో తీయాలనుకుంటున్నారు కాబట్టి నాకు హిందీలో నేమ్ వేయండి, మూలకథ శరత్ చంద్ర అని వేయండి చాలండి, నేను సహృద్భావంతోనే చెప్పాను. చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే, మేము కోర్టులు మేనేజ్ చేసుకోవాలనుకున్నారో లేకపోతే వాళ్ళ మనసులో ఏముందో కానీ ఈ సబ్జెక్ట్ కోర్టుకి నెట్టారు. సిటీ సివిల్ కోర్టుకి వెళ్ళిన తర్వాత సిటీ సివిల్ కోర్టు మహేష్ బాబుకి, తర్వాత ఎంబీ క్రియేషన్స్ అధినేత మహేష్ బాబు ఈ సినిమాకి ప్రొడ్యూసర్, ఇంకొక నిర్మాత ఎన్ఎన్ నవీన్ మైత్రి మూవీస్, ఆ విధంగా వీళ్ళందరూ ప్రొడ్యూసర్స్గా ఉన్నారు కాబట్టి ప్రొడ్యూసర్స్ మీద వెళ్ళాను, రైటర్ మీద, రైటర్ కమ్ డైరెక్టర్గా అని చెప్పుకుంటున్న శివ గారి మీద కూడా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎవరు నోటీసులు కూడా తీసుకోవాలి, వన్ ఇయర్ నోటీసులు తీసుకోకుండా కాలయాపన చేశారు. ఈరోజు వాళ్ళ అడ్వకేట్ సుప్రీంకోర్టులో ఎనిమిది ఎనిమిది నెలల తర్వాత రియాక్ట్ అయ్యాడు శరత్ చంద్ర అంటున్నాడు. అంటే ఎంత దారుణం దుర్మార్గంగా తమ ఆర్గ్యుమెంట్ బిల్డప్ చేశారంటే కోర్టుకి ఇచ్చిన నోటీసులే వాళ్ళు రాకుండా కోర్టుకి ఆ తర్వాత సమన్స్ కూడా వెళ్ళాయి వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు జడ్జి గారు దీనికి సంబంధించి ఇమీడియట్గా వాళ్ళ మీద రెండు సార్లు మూడు సార్లు సమన్స్ వెళ్ళాయి. వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళు అపీర్ అయ్యారు. అపీర్ అయితే అప్పటి నుంచి నడుస్తూ ఉంది కేసు. ఈలోపు నేను సిటీ సివిల్ కోర్టులో కూడా కేసు వేసాం. ఏం వేసామంటే హిందీలో తీయకుండా మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వమని కూడా వేసాం. వేసిన తర్వాత వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వడం ఇప్పటికి నడుస్తుంది స్టిల్. అక్కడ సిటీ సివిల్ కోర్టులో ఈ శివగారు ఎక్కడ కూడా ఈ కథని సబ్మిట్ చేయలే. ఈ కథను సబ్మిట్ చేయలేని అర్థమైంది, ఆయన దగ్గర కథ ఉంటేగా. అంతకుముందు రైట్ రిజిస్ట్రేషన్లో కూడా ఆయన ఎక్కడ కథ రిజిస్ట్రేషన్ చేయలే. ఇప్పుడు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఏ కథ ఆధారంగా మీరు చేశారు సినిమా ప్రాజెక్ట్ చెప్పమనండి. నేను సినిమా పెద్దలుగా అడుగుతున్నా. అదేవిధంగా ఆ సిటీ సివిల్ కోర్టులో వేసిన దాంట్లో ఆయన సబ్మిట్ చేసిందంటే స్క్రీన్ ప్లే సబ్మిట్ చేశాడు, అంటే డైలాగ్ వెర్షన్ సబ్మిట్ చేశాడు. అసలు కథ లేకుండా డైలాగ్స్ ఎలా వస్తాయి? కాబట్టి ఇక్కడ మూలం ఏంటంటే కథ. నా కథని కాపీ చేశారని నేను అప్పటి నుంచి ఫైట్ చేస్తున్నాను. ఆ ఫైట్ చేస్తున్న నేపథ్యంలో మరి నేను హైకోర్టు ఇచ్చిన మొన్న వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఎన్ఏ నవీన్, mahesh babu వీళ్ళు స్క్వాష్, వీళ్ళు అంటే వాళ్ళకి సంబంధం లేదని ఉద్దేశంతో వాళ్ళు స్క్వాష్ చేశారు. అయినా కానీ I will go to supreme court మళ్ళీ వాళ్ళ మీద కూడా, ఎందుకంటే దీని నా కథ తాలూకు సినిమా తాలూకు ఆదాయం అనుభవించింది వాళ్ళే కాబట్టి దాదాపు నూట డెబ్బై కోట్ల పైన చేసింది అనేది మీడియాలో ఉంది కథనం. కాబట్టి దాని తాలూకు ఇన్కమ్ అనేది వాళ్ళు ఎంజాయ్ చేశారు. అదేవిధంగా వాళ్ళకి తెలిసి కూడా తెలిసి తెలియనట్టుగా మౌనం వహించి డ్రామా ఆడుతున్నారు mahesh babu గారు కానీ ఎన్ఏ నవీన్ కానీ. కాబట్టి ఈ సంస్థలు, ఎందుకంటే అసలు సంస్థకే మా సంబంధం లేదని కూడా ఆమె mahesh babu గారి భార్య namrata shirodkar పంగట్ల గంగాధర్ అట, గంగాధర్ గిరిధర్ ఆయన పేరుతో మరి హైకోర్టుకి mahesh babu వెళ్లకుండా ఇప్పుడు సంస్థ మొత్తం ఆయనది, ఆయన ఆయన పేరుతో క్లెయిమ్ చేసుకుని ఎగ్జామ్షన్ తీసుకున్నారు కోర్టులో. ఆ తర్వాత జడ్జిమెంట్ నాకు ఇవ్వాల్సిన జడ్జిమెంట్ కూడా ఏడు నెలల పాటు కూడా జడ్జిమెంట్ రాకుండానే జడ్జి గారు వెళ్ళిపోయారు. తర్వాత వచ్చిన జడ్జి గారు ఇందులో న్యాయం ఉంది, ప్రైమా ఫేసీ ఉందని ఆయన నమ్మి మా స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే అన్ని, నా కథ అన్ని చూసిన తర్వాత ఒక అవగాహనకు వచ్చి హైకోర్టు ఎస్ దీని మీద మీరు క్రిమినల్ కోర్టు, క్రిమినల్ చర్యలు, కాపీరైట్ యాక్ట్ని మీరు ఎదుర్కోవాల్సిందే అని కూడా హైకోర్టు చెప్పారు. దాన్ని సవాల్ చేస్తూ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈరోజు సుప్రీంకోర్టులో వాళ్ళకి చుక్కెదురైందన్న సంగతి మీకు తెలిసిందే. ఆ విధంగా మా ఫైట్ ఒక శరత్ చంద్ర కోసం చేసే ఫైట్ కాదు ఇది. ఇది రచయితల పక్షాన్ని నిలబడి చేస్తున్న పోరాటం. ఎందుకంటే భవిష్యత్తులో ఏ రైటర్ రచన కూడా కాపీ కొట్టకూడదు అని నేను రచయితలందరూ రచయితలందరి తరఫున నేను ఫైట్ చేస్తున్నా. ఇది నా ఒక్కటిది కాదు మాత్రమే కాదని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.